Ram Charan RRR movie తర్వాత గేమ్ చేంజర్ లాంటి ఒక పెద్ద సినిమా చేస్తున్నాడు, ఇప్పటికీ రిలీజ్ అవ్వలేదు, అది వేరే విషయం అనుకోండి. కానీ game changer movie తర్వాత బుచ్చిబాబు లాంటి ఒక చిన్న డైరెక్టర్తో పనిచేయడం అసలు ఎంతవరకు కరెక్ట్? ఉప్పెన లాంటి ఒకే ఒక చిన్న సినిమా తీశాడు, అది కూడా లవ్ స్టోరీ. పైగా ఇక్కడ బుచ్చిబాబు ఏమో rc16 మూవీని పాన్ ఇండియా వైడ్ చాలా గట్టిగా ప్లాన్ చేస్తాడు అంటున్నారు. కాకపోతే అసలు ఏముంది వీళ్ళ దగ్గర, అసలు rc16 story ఎలా ఉండబోతుంది, దాని గురించి ఒక ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను, మీరు మాత్రం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి అబ్బా, ఏదో కామెంట్ పెట్టండి. ఇంకా ఓపెన్ చేస్తే rc16 movie story line ఏంటంటే, శ్రీకాకుళం జిల్లాలో పుట్టి పెరిగిన kodi Rammurthy Naidu గారి బయోపిక్ అనమాట. ఇక్కడ బయోపిక్ అంటే ఆయన ఫుల్ జీవితం కాదు, ఆయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు బేస్ చేసుకుని uppena director బుచ్చిబాబు ఈ మూవీ స్టోరీని అయితే రాసుకున్నాడు. అసలు మీకు అరే నీ దగ్గర ప్రూఫ్స్ ఏంటి చెప్పడానికని మీరు అడగచ్చు, అక్కడికే వస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుచ్చిబాబు వాళ్ళది శ్రీకాకుళం జిల్లానే, ఆయన ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే పెరిగి పెద్దవాడయ్యాడు. ఓకే, అండ్ మోర్ ఓవర్ మీకు తెలుసో తెలీదో, ముందుగా ఇదే స్టోరీ లైన్ని మన ఎన్టీఆర్కి చెప్పాడు బుచ్చిబాబు. చెప్పిన తర్వాత ఎన్టీఆర్ చాలా బాగా ఎగ్జైట్ అయ్యాడు. ఎందుకంటే ఈ kodi Rammurthy Naidu గారి బయోపిక్ మీకు తెలిస్తే పిచ్చెక్కిపోతారనమాట, ఆ రేంజ్లో ఉంటుంది. ఆ స్టోరీ లైన్ ఎన్టీఆర్కి చెప్పిన తర్వాత ఓకే అంటే ఆ స్టోరీ లైన్ని డెవలప్ చేద్దామని బుచ్చిబాబు పార్క్ హయాత్ హోటల్లో ఒక 2-3 మంత్స్ స్టే చేసి ప్రతిరోజు స్టోరీ రాసుకోవడం, రకరకాల వెర్షన్స్, ఆ సీన్స్ అన్నీ రాసుకోవడం, మొత్తానికి ఒక 70% వరకు స్టోరీ కంప్లీట్ అయిపోయింది 2-3 మంత్స్లో. ఆ తర్వాత ఆ స్టోరీని ఎన్టీఆర్కి చెప్పారు. మరి ఎన్టీఆర్కి స్టోరీ సరిగ్గా నచ్చలేదో లేకపోతే ఇంకేదైనా జరిగిందో తెలియదు, కానీ మొత్తానికి ఎన్టీఆర్ ఆ సినిమా వద్దనుకుని వేరే సినిమా మీదకి వెళ్ళిపోయారు, అది వేరే విషయం. ఇప్పుడు బుచ్చిబాబు ఆ స్టోరీ మీద ఉండిపోయాడు. సో ఆ స్టోరీని రామ్ చరణ్కి చెప్పడం, ఆయన ఓకే అనడం జరిగిపోయింది. ఇక్కడ ramcharan సుకుమార్ బాగా క్లోజ్ అనే విషయం తెలిసిందే. సో సుకుమార్ ద్వారా రామ్ చరణ్ బుచ్చిబాబు అప్రోచ్ అయ్యి ఆ స్టోరీని చెప్పారు. రామ్ చరణ్కి చాలా బాగా నచ్చింది, సినిమా చేద్దామని అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది, కానీ ఇంకా మొదలవ్వలేదు. సో ఇప్పుడు ramcharan ఓకే చేయగానే మిగిలిన 100% స్టోరీ అంతా రాసేసి ఫుల్ రెడీగా పెట్టుకున్నారు. ఓకే, సో ఇప్పుడు game changer movie complete అయిపోయింది కాబట్టి కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుని రెస్ట్ తీసుకుని ramcharan ఈ సినిమా అయితే మొదలు పెడతారు. ఈలోపు మన బుచ్చిబాబు ఖాళీగా అయితే లేడు భయ్యా. ఈ సినిమా ఎలా తీయాలి, ఎక్కడెక్కడ ఏ లొకేషన్స్లో తీయాలి, దీన్ని ఎవరు కాస్టింగ్ చేసుకోవాలి, ఏ క్యారెక్టర్కి ఎవరు కావాలి, ఎన్ని రోజుల్లో షూటింగ్ కంప్లీట్ చేయొచ్చు, ఇలాంటి వర్క్ అంతా చేస్తున్నాడు. దీన్నే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంటారు. ఓకే, ఇక్కడ మళ్ళీ ramcharan ఫ్యాన్స్ కొంచెం డౌట్ చెప్పొచ్చు, అరే ఎన్టీఆర్కి చెప్పిన స్టోరీ ఎందుకు చెప్తాడరా ramcharan కని. యాక్చువల్లీ బుచ్చిబాబు గురించి చాలా మందికి తెలియదు. ఆయన అట్ ఏ టైం ఒక స్టోరీ మీద మాత్రమే వర్కౌట్ చేయగలరు. ఆయన దగ్గర ఉప్పెన మూవీ స్టోరీ ఉంటే అది తీసే వరకు నిద్రపోలేదు. ఆయన ఒక స్టోరీని రాసేసి పక్కన పడేసి ఇంకొక స్టోరీని రాసే రకం కాదు. పూరి జగన్నాథ్ అయితే ఒకేసారి 10-15 స్టోరీలు రాసేస్తాడు. బట్ బుచ్చిబాబు అయితే ఒక స్టోరీని నమ్ముకుని ఆ స్టోరీని సినిమాగా తీసే వరకు నిద్రపోడు.
అది చాలా మంది ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకి తెలుసు. సో నేను కూడా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే అదే స్టోరీని రామ్ చరణ్కి చెప్పారు. ఈవెన్ ramcharan కూడా ఆ విషయం తెలుసు, ఎన్టీఆర్ ఆ స్టోరీని రీసెర్చ్ చేశాడు, ఈయన చేస్తున్నాడని. బట్ రామ్ చరణ్కి ఆ స్టోరీలో ఏదో ఒక మ్యాజిక్ కనిపించింది, ఒక స్పార్క్ కనిపించింది, అందుకని ఆయన చేస్తున్నారని అనుకోవచ్చు. ఇప్పటి వరకు ఇంత మాట్లాడుకున్నాం. అసలు ఈ kodi Rammurthy Naidu ఎవరు అంటే ఈయన 1882లో జన్మించి 1942లో చనిపోయారు. ఈయనకున్న పేరు ఏంటంటే ఈయన కలియుగ భీముడు అని పిలుస్తారు. ఈయన ఆల్మోస్ట్ భీముడు లాగానే అంత కండలతోటి, అంత భయంకరమైన తొడలతోటి చాలా భారీ బలంగా ఉంటారనమాట. ఈయన చిన్నప్పటి నుంచి కూడా చదువు అబ్బలేదు, చాలా మొరటుగా, చాలా ఒక రకమైన ఆక్వర్డ్ బిహేవియర్తో ఉండేవారు. అంటే ఎక్కువగా జనాలతో కలిసిపోతూ చాలా మొరటుగా మాట్లాడుతూ, మీకు అర్థమవుతుంది కదా. సో చిన్నప్పటి నుంచి ఆయనకి చదువు అబ్బకపోవడంతో వాళ్ళ నాన్నగారు ఆ జిమ్ చేసే సెంటర్లో వ్యాయామశాలలో పడేస్తారు. ఆ తర్వాత మనోడు చిన్నప్పటి నుంచే, అంటే 12 to 13 years age వచ్చేటప్పటికే చిన్న చిన్న సాహసాలు చేసి బల ప్రదర్శనలు అవి చేస్తుండేవాడు. బల ప్రదర్శనలు అంటే ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తాను వినండి. రైలు ఇంజన్ని ఆయన రెండు చేతులతో ఆపేసేవాడు. ఇంకా నెక్స్ట్ ఏనుగుని ఆయన మీదకి ఎక్కించుకునేవాడు. అలాగే ఆయన మీద పెద్ద పెద్ద బండరాళ్ళు పెట్టుకుని ఆ బండరాళ్ళని సుత్తులతో కొట్టించుకునేవాడు. ఇలాంటివి చాలా అన్నమాట. ఆ తర్వాత కాలంలో ఈయన సర్కస్ పెట్టాడు, సర్కస్లో బాగా పాపులర్ అయ్యాడు. ఈవెన్ చాలామంది పొలిటీషియన్స్ చూసి నువ్వు ఇండియా తరపున వేరే కంట్రీస్కి వెళ్ళి రిప్రజెంట్ చేస్తే మనకి మంచి పేరు వస్తుంది అంటే స్పెయిన్, అలాగే బోల్డ్ అని కంట్రీస్కి తిరిగాడు భయ్యా. ఇంగ్లాండ్, అలాగే అక్కడ ఉన్న లండన్, అక్కడ తిరిగి ఆయన ఎద్దుతో పోటీ పడి ఎద్దునే చంపేశాడు. ఇలాంటి బోల్డ్ అని జరిగినాయి. ఆయన్ని ఇండియన్ హెర్క్యులస్ అని కూడా పిలుస్తారు. ప్రపంచమంతా తిరిగి కొన్ని కోట్ల డబ్బులు సంపాదించాడు. కాకపోతే ఆ డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవడం తెలియక దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా పంచిపెట్టేసి పాపం చివరికి చనిపోయే టైంకి ఒక్క రూపాయి కూడా మిగలకుండా అయిపోయాడు అనమాట. ఇప్పుడు ఈయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు బేస్ చేసుకుని బుచ్చిబాబు ఒక స్టోరీ రాసుకున్నాడు. యాక్చువల్లీ ఈయన జీవితం మొత్తాన్ని చూపించట్లా, ఈయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు మాత్రమే సినిమాలో చూపిస్తారు. దానికి బుచ్చిబాబు ఆయన ఓన్ ఫిక్షన్ అయితే రాసుకున్నారు. మరి ramcharan ఈ కోడి రామ్మూర్తి నాయుడుగా కనిపిస్తాడా లేకపోతే వేరే క్యారెక్టర్లా కనిపిస్తాడా అనేది సినిమాలో చూసి తెలుసుకోవాలి. మనకి సినిమా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎంతో ఎంతో డీటెయిల్స్ రివీల్ చేస్తారు కాబట్టి ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ kodi Rammurthy Naidu జీవితంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని rc16 movie స్టోరీని అయితే రాసుకున్నారు భయ్యా. ఇది మాత్రం 100% కన్ఫర్మ్. ఆయన లైఫ్ స్టోరీ కావాలంటే మీరు యూట్యూబ్లో కొడితే ఈజీగా దొరికేస్తారు, చెప్తున్నాను కదా. నేను ఇక్కడ చెప్పి మళ్ళీ మీ టైం కూడా వేస్ట్ చేయక్కర్లేదు. అప్పట్లో ఈ kodi Rammurthy Naidu అంటే ఇండియన్ ఆర్మీకి చాలా ఇష్టం అంట. అంత బలంగా బలశాలిగా ఉండేవాడు. ఈయన ఓల్డ్ ఫొటోస్ కూడా నేను ఒకటి ఇక్కడ వేస్తున్నాను చూడండి. సో అదే విషయం. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి. ఈ rc16 movie ఎప్పుడు మొదలవుతుందో ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఆ దేవుడికి కూడా తెలియదు. ఎందుకంటే ఉప్పెన లాంటి ఒక చిన్న సినిమా తీయడానికే బుచ్చిబాబు 2 years తీసుకున్నాడు. అలాంటిది రామ్ చరణ్తో ఫస్ట్ టైం భారీ పాన్ ఇండియా సినిమా అంటే కనీసం 3 years పక్కా.
అందులో డౌటే లేదు. సో నా గెస్ ప్రకారం అయితే 2027లో ఈ సినిమా రిలీజ్ అవ్వచ్చు భయ్యా. మీరు కూడా మీ ఒపీనియన్ కింద కామెంట్ రాయండి.